ముఖ మండప ఆవాసం. మహాపూజ నాటి పగలంతా భగవాన్ కొత్త హాల్లో గడిపి రాత్రి తిరిగి స్వర్ణోత్సవ పర్ణశాలకు వచ్చారు. మరొక వారానికి కొత్త హాలు పని పూర్తయింది. కొందరు భక్తులకు స్వర్ణోత్సవ పర్ణశాలయే భగవాన్ ఉండుటకు వసతిగా ఉంటుందని తోచి ఆఫీసు వారితో సూచించారు. సర్వాధికారికి మాత్రం భగవానుని ముఖమండపంలోనే కూర్చోబెట్టాలని కోరిక. అందువల్ల వారు ఒక దినం ఉదయం తమ అనుచరులతో సహా భగవానుని సమీపించి ఈ జ్యేష్ఠ శుద్ధ పంచమి బుధవారానికి సరి అయిన ఒకటి ఆరు నలభై తొమ్మిదవ తేదీ ఉదయం పది గంటలకు యోగాసనం మీద స్థిరంగా ఉండే నిమిత్తం ఏర్పాట్లన్నీ చేయగలమని భగవాన్ అక్కడికి దయచేయాలని అనుచరుల ద్వారా అడిగించారు. భగవాన్ సాక్షిభావంతో నాదేమున్నది, పది మంది కలిసి ఎక్కడ కూర్చోమంటే అక్కడే కూర్చుంటాను అన్నారు. అందుకే మేమంతా కొత్త హాలుకు రావాల్సిందని ప్రార్థిస్తున్నాము అన్నారు. వారు సరిసరి అంటూ తల ఊపారు భగవాన్. మొన్న ఒకటవ తేదీ ఉదయాన ముఖమండపంలో ముగ్గులు పెట్టి చుట్టూ పచ్చాకు తోరణాలు కట్టారు. యోగాసనం మీద సాటిన్ సిల్క్ పరుపు వేసి వెనక పక్కన బాలీసు పెట్టారు. పైన సిల్క్ దుప్పట్లు కప్పి చక్కగా అలంకరించారు. కోవెలలో అభిషేక పూజాదులు నడిపి గనగనా మోగే ఘంటారావంతో కర్పూర హారతులెత్తుతూ ఉండగా తొమ్మిది ముప్పావుకు గోశాల వద్దకు వెళ్ళి తిరిగి వచ్చే భగవానుని వెన్నంటి పూర్ణకలశ సహితులైన బ్రాహ్మణులు వేదనాదంతో పాఠశాల వద్ద నుండి బయలుదేరి ముఖమండపానికి తీసుకుని వచ్చి యోగాసీనులు గావించారు. నా కర్మనా ఇత్యాది వేదవాక్కులతో నీరాజనమిచ్చి భక్తులందరూ ప్రణతులైన వెనుక భగవాన్ యథాస్థానంలో కూర్చున్నారు. శ్రీచక్రాకార పట్టణం నిర్మించనారంభించిన విద్యారణ్యుల విఫల మనోరథులై భవిష్యత్తులో ఒక చక్రవర్తి అట్లా చేయగలడని రాసి ఉంచిన విషయాన్ని స్మరించి అరుణాచలాష్టకంలో శ్రీచక్రాకృతి సోనశైల వపుషం అన్న వాక్యానుసారం ఈ గిరియే శ్రీచక్రాకారం కావడం చేత ఇదే వారు నిర్దేశించిన స్థలమని, భగవానే చక్రవర్తి అని, చుట్టూ ఇల్లు కట్టడమే తర్వాయి అని అంటూ రాజ్యాంగ నిర్మాణానికి ప్లానులు వేసి వేసి భగ్న మనోరథులైన గణపతి ముని యొక్కయు అమ్మ సమాధి మీద ఆలయం కట్టి దాని ముఖమండపమే ఆస్థాన మంటపంగా విక్రమార్క సింహాసనం వలె శిలాసనం నిర్మించి భగవానుని అందు ఆసీనులను చేసి ఆనందించాలన్న సర్వాధికారి నిరంజనానందుల యొక్కయు అభీష్ట ఫలసిద్ధికై యోగిరాట్ చక్రవర్తి అయిన భగవాన్ సాక్షాత్ సదాశివుని వలె అక్కడ ఆసీనులైనారు కాబోలని అనుకుంటూ కూర్చున్నాను. ఇంతలో స్థపతి మొదలైన వారు ఒక పల్లెంలో ఫలపుష్పాది మంగళద్రవ్యాలు పెట్టుకుని వచ్చి భగవాన్ చేత తాకించి సోఫాకు ఎదురుగా ఉన్న దక్షిణ ద్వారం దాటి వెళ్ళారు. ఎందుకో నాకు అర్థం కాలేదు. భగవాన్ అటే దృష్టి నిలిపి చూస్తూ ఉన్నారు. ఏమై ఉండునా అని అటు వెళ్ళి చూతును కదా, ద్వారానికి ఎదురుగా ఉన్న మైదానంలో ఒక కొండశిల పెట్టి ఉంది. వీరంతా దానికి పసుపు కుంకుమ రాసి పూలదండ వేసి టెంకాయలు కొట్టి కర్పూరం వెలిగించి టక్కుటక్కున చెక్కడానికి ఆరంభించారు.
ఎందుకది అని ఎవరినో అడిగితే భగవానుని ప్రతిమ చెక్కడానికి అన్నారు. నా గుండె జల్లుమన్నది. ఎందుకలా కలతపడ్డావంటావేమో. ప్రస్తుతం భగవాన్ శరీరం అస్వస్థతగా ఉన్న విషయం అందరికీ తెలిసిందే. ఈ సందర్భంలో ఇదెందుకా అన్న సందేహం కలిగింది. మనసుకు ఏమేమో సమాధానాలు చెప్పుకుంటూ భగవాన్ సన్నిధికి వచ్చి కూర్చున్నాను. నా ఈ అవస్థ భగవాన్ గమనిస్తూనే ఉన్నారు. ఇంతలో ఆ తంతు ముగించి అంతా లోపలికి వచ్చారు. భోజనశాలలో గంట మోగింది. ఎవరి దోరవర వారు వెళ్ళామే కానీ ఏదో ఆందోళనగానే ఉన్నది మనసు. మధ్యాహ్నం మూడింటికి వెళ్ళినప్పుడు భగవాన్ ఏవో కథలు చెప్పి ఆ విషయం మరపుకు వచ్చేట్టు చేశారు సుమా. అదంతా మరొక లేఖలో రాస్తాను.